మకర రాశి. వ్యవహారాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. సమయానికి ఫలితాలు అందకపోవచ్చును. శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన మీ ముందుకు వస్తుంది. మకర రాశి వారు ఈరోజు నిరుద్యోగ ప్రయత్నంలో ఉంటే కొంత శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి ఆ దత్త యొక్క స్తవం వినండి. మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పెట్టుబడులు పెట్టండి, కొంత కలిసి వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు సాయిబాబా గుళ్ళోపట ఏదైనా ప్రసాదాన్ని వంచినా లేదా ఆ స్వామికి నమస్కరించి దర్శనం చేసుకున్నా మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీకు ఆగిపోయిన పనులు ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇతరుల తోటి సహకారము ఉంటుంది. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. విదేశీ యానానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. పై చదువులు కూడా మీకు కొంత అనుకూలంగా ఉంటాయి. మీన రాశి వారు ఈరోజు దత్తాత్రేయుని యొక్క నామస్మరం తలుచుకొని స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.